హలో ఎవరి వన్ వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ జాక్రీ సరే ఏంటి షాక్ అయ్యారా అంబ్రిలా చూసి ఎస్ రెయిన్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా సో ఈ రెయిన్ సీజన్ లో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ గా ఉంటుందని చెప్పి సో అంబ్రిల్లాస్ అట్లానే సో రెయిన్ కోట్స్ సో ఇవన్నీ అవైలబుల్ గా దొరికే షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము సో ప్రస్తుతం మనం బేగం బజార్ దగ్గరలోని రామ్ దేవ్ లైటింగ్ స్టోర్స్ దగ్గరికి అయితే వచ్చేసాము సో ఇక్కడ కేవలం సెవెంటీ రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ నుంచి అంటున్నారు సో ఒకసారి చూసేద్దాం వీళ్ళ దగ్గర ఏవే ఉన్నాయి సో గుర్తుపెట్టుకోండి ఇది కేవలం హోల్సేల్ వాళ్ళకి మాత్రమే ఈ వీడియో సో వాళ్ళకి మాత్రమే సో లెట్స్ వాచ్ యంగ్ ఎంటర్ప్రైజ్ దగ్గరికి అయితే వచ్చేసాము సో బిజినెస్ లో ఎప్పటి నుంచో చాలా మంచి సక్సెస్ అందుకుంటూ సో వాళ్ళ లైఫ్ స్టోరీ అట్లనే అసలుకి రెయిన్ సీజన్ కి సంబంధించిన వస్తువులు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం మనతోటి రాహుల్ గారు ఉన్నారు సో నమస్తే అండి హాయ్ ఓకే రాహుల్ గారు అయితే మన దగ్గర ప్రస్తుతం రైన్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా సో రెయిన్ సీజన్ కి యూస్ఫుల్ అయ్యేలా సో మన ప్రోడక్ట్స్ టూ ఫోల్డ్ ఉంది టూ ఫోల్డ్ లో చాలా వెరైటీ ఉంది కంపెనీస్ ఉంది ఆక్స్ఫర్డ్ ఉంది ఎల్ఐసి గోల్డ్ ఉంది మ్యాక్స్ ఉంది సిటిజన్ ఉంది ఓకే దీంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి మరి త్రీ ఫోల్డ్ కావాలంటే త్రీ ఫోల్డ్ లో కూడా వెరైటీస్ ఉంటది వేరే వేరే కంపెనీస్ లో వెరైటీస్ ఉంటది మరి క్యాప్సూల్ అంబ్రేలా కొంచెం మోడల్ గా బాటిల్ అంబ్రేలా ఇది అంబ్రేలాస్ అండి ఎస్ ఇది చాలా మోడల్ గా ఉంది కదా ఇది మోడల్ గా ఉంటది కొంచెం టాబ్లెట్ టైప్ లాగా అనిపిస్తుంది ఇది క్యాప్సూల్ లాగా ఉంటది ఇది బాటిల్ లాగా ఉంటది మరి 3 ఫోల్డ్ 3 ఫోల్డ్ లో ఇది బటన్ ది ఉంటది బటన్ తో ఓపెన్ చేయొచ్చు బటన్ తో క్లోజ్ చేయొచ్చు చూడండి ఓపెన్ చేసి చూపిస్తాను ఎస్ చూడండి ఎస్ బటన్ తో కూడా క్లోజ్ అవుతది ఎస్ బటన్ తోటి ఓపెన్ అయ్యి క్లోజ్ అవుతుంది ఓకే సో ఎంత ఏం చేసాను ఇది మామూలుగా బ్యాగ్స్ లో కూడా క్యారీ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది క్యారీ చేసుకోవచ్చు ఓకే ఎంత ఎంత ఉంటుందండి ఇది కాస్ట్ మామూలుగా కాస్ట్ ఇది అయితే మీకు టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ సో ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది ఓకే మరి దీంట్లో త్రీ ఫోర్ లో కావాలంటే వంద రూపాయల నుంచి స్టార్టింగ్ సో ఇది స్టార్టింగ్ లో ఇది ఇది అయితే హండ్రెడ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది ఓకే ఒకసారి చూద్దాం అంటే సీజన్ అంటే మనకి ఇట్లానే రెయిన్ కోట్స్ కూడా ఎక్కువగా చూస్తుంటాం కదా కోట్స్ కూడా ఉంది మరి దీంట్లో వెరైటీ చాలా కిడ్స్ లో వెరైటీ కావాలంటే కిడ్స్ లో ఉంది హెవీ రేంజ్ లో కావాలంటే హెవీ రేంజ్ లో ఇది కూడా షూట్ చేసుకోండి ఇది వచ్చేసి మామూలుగా చిన్న మోడల్ లో ఉన్నాయి కదా ఇది ఇది వచ్చేసి బిగ్ సైజ్ బిగ్ సైజ్ ఓకే దీంట్లో కూడా పెద్ద వెరై దీంట్లో కూడా చాలా వెరైటీ ఇంకా డిస్ప్లే చేయలేరు చేస్తే మీకు అర్థం అవుతుంది సో ఇవి ఇవి ఎట్లా మనకి ఇవి ఎట్లా పెద్ద వచ్చేసి పెద్ద వచ్చేసి వంద రూపాయల నుంచి స్టార్టింగ్ సో హండ్రెడ్ స్టార్టింగ్ ఉంటది ఇంకా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ దాకా రేంజ్ ఉంటాయి మొత్తం పెద్ద వాళ్ళకి బాగుంటాయి కదా ఇది ఓపెన్ చేసి చూపియండి ఒకసారి ఓపెన్ చేద్దాం సో వా ఇది చూడడానికి క్యారీ చేయడానికి కూడా బాగుంది కదా బయటికి వెళ్ళేటప్పుడు సో పైకి అనడం చాలా ఈజీగా ఉంది కదా చాలా ఈజీగా అనిపిస్తుంది యాక్చువల్లీ ఇది సో ఒక టూ మెంబర్స్ వరకు సరిపోతుంది టూ మెంబర్స్ వరకు సరిపోతుంది ఓకే ఎంత ఉంటుంది అన్న ఇవి వీటికి వాటికి కాస్ట్ డిఫరెంట్ ఉంటుందా ఇది డిఫరెంట్ ఉంటది వెరైటీస్ మీద రేట్లు ఉంటాయి ఒక్క వెరైటీ దీంట్లో వంద రూపాయలు హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఓకే ఇది అంబ్రెలాస్ అయితే టూ హండ్రెడ్ టూ ఇలా కాస్ట్ పెరుగుతూనే ఉంటాయి ఓకే వెరైటీ ఉంటాయి చాలా వెరైటీస్ ఉంటాయి ఓకే వీటిలో ఇప్పుడు మనం ఇవి వచ్చేసి బాటిల్ టైప్ కదా ఇలాంటివి చాలా క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటాయి యాక్చువల్లీ బాటిల్ యాక్చువల్లీ అన్న ఇప్పుడు కోట్స్ కానీ అంబ్రిలాస్ కానీ బయటికి వెళ్ళినప్పుడు రెయిన్ సీజన్ లో కొంచెం ఎక్కువ అంటే పట్టుకెళ్ళడానికి సపరేట్గా గా ఉంటుంది యాక్చువల్లీ ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా సో పాకెట్ రెయిన్ కోట్ అని సో అది ఒక్కసారి చూపిస్తారా మనకి పాకెట్ రెయిన్ కోట్ మనది ఇది ఓకే ఇలాంటి వస్తుంది మొత్తం ఇక్కడ డిస్ప్లే లో ఉంది దీంట్లో 12 వెరైటీస్ మొత్తం ఇది చూడండి ఇది కూడా మొత్తం పాకెట్ రెయిన్ కోట్స్ పాకెట్ రెయిన్ కోట్స్ కూడా చూడొచ్చు ఓకే క్వాలిటీ షాప్ లో విజిట్ చేస్తే మీకు అర్థం అవుతుంది క్వాలిటీ ఎలా అని ఏంటంటే ప్యాకింగ్ కూడా చాలా బాగుంటది ఇలా ప్యాకింగ్ వస్తుంది మొత్తం సో ప్యాకింగ్ వచ్చేసి ఇలా ప్యాకింగ్ వస్తుంది మొత్తం గుడ్ క్వాలిటీ ప్యాకింగ్ పోంచోలో మొత్తం సింగిల్ పీస్ ప్యాకింగ్ ఉంటది సింగల్ పేస్ చూడండి ఇది మొత్తం ట్వెల్వ్ వెరైటీస్ ఉంటుంది అన్న మామూలుగా మామూలుగా సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఓకే సో ఇది వచ్చేసి మామూలుగా ఇది ప్యాంట్ షర్ట్ షర్ట్ ఇది క్లాత్ లో ఓకే క్లాత్ ఇది ఇది క్లాత్ చూడండి మీరు రెయిన్ క్లాత్ అంబ్రేలా క్లాత్ ఉంటదిలో ప్యాంట్ షర్ట్ కూడా ఉంటది మరి దీంట్లో కూడా ఉంటది చూడండి దీంట్లో కూడా ట్వెల్వ్ వెరైటీస్ ఉంటది ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ వెరైటీస్ ఉంటాయి ఓకే సో ఇవి యాక్చువల్లీ ఒకసారి యూజ్ చేయగానే తర్వాత యూజ్ తర్వాత కూడా యూజ్ చేయొచ్చు మొత్తం రైనీ సీజన్ నడుస్తుంది త్రీ ఫోర్ మంత్స్ ఆరామ్ గా నడుస్తుంది త్రీ ఫోర్ మంత్స్ వరకు ఉంటాయి ఓకే దీంట్లో డబుల్ క్లాత్ కావాలంటే ఇది ఇయర్స్ ఇయర్స్ లాగా ఉంటది ఇది కొంచెం క్వాలిటీ గుడ్ క్వాలిటీ ఓకే ఇదా ఇలాంటి దీంట్లో కూడా క్వాలిటీలు ఉంటాయి దీంట్లో క్వాలిటీ ఉంటాయి ఇది అయితే పీవీసీ రేంజ్ ఉంటది మొత్తం ఇది అయితే డబల్ క్లాత్ రేంజ్ ఉంటది డబల్ క్లాత్ లో కూడా మా దగ్గర ట్వంటీ ఓకే మరి లాంగ్ రివర్సేబుల్ లో లేడీస్ వేసుకుంటారు కదా దాంట్లో ఇది పివిసి రేంజ్ ఉన్నాయి మొత్తం ఇది మొత్తం రివర్సేబుల్ రేంజ్ ఉంటాయి ఎంత పొడవు ఉంటాయి అనేవి లేడీస్ కి వస్తేస్ లేడీస్ కి వస్తుంది లేడీస్ కి ఆంటీస్ కి అందరికి వస్తుంది ఇది ఓకే ఇంకా మన దగ్గరే ఇంకేమున్నాయన్న మాములుగా రాయండి సార్ కిడ్స్ లో కిడ్స్ లో కిడ్స్ లో ఉన్నాయా ఒకసారి బ్యాగ్ ఇంకా సైజెస్ కూడా ఉంటాయి దాంట్లో బ్యాగ్ కూడా ఇప్పుడు స్కూల్స్ కి వెళ్లే వాళ్ళకి బ్యాగ్ వెళ్ళడానికి బ్యాగ్ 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 టైప్ లో రెయిన్కోట్స్ లో ఉన్నాయి సో యాక్చువల్లీ ఇది పిల్లలకి చిన్న పిల్లలకి చాలా యూస్ ఫుల్ అయింది ఇది బ్యాగ్ స్పేస్ కదా బ్యాక్ స్పేస్ ఇది సో బ్యాగ్ పెట్టుకోవడానికి చాలా యూస్ ఫుల్ ఏదంటే ఇది నూట పది నుంచి స్టార్టింగ్ సో ఈవెంట్ అన్న వన్ టెన్ నుంచి స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్ కిడ్స్ రేంజ్ లో కిడ్స్ లో మరి ఇది లేడీస్ లో కావాలంటే మన దగ్గర వన్ ఫార్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ వన్ ఫార్టీ ఫైవ్ బేట్ మనకి ఎట్లా దొరుకుతాయి అన్న మామూలుగా వీటి కాస్ట్ ఇది అంతా ఇది బయట రిటైల్ లో తీసుకుంటే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా తీసుకుంటారు స్టార్టింగ్ రేంజ్ త్రీ హండ్రెడ్ కూడా తీసుకుంటారు ఓకే ఇది మనది హోల్సేల్ ఏంటంటే మినిమం టెన్ థౌసండ్ బిల్ అయితే అలా మొత్తం హోల్సేల్ సో ఇది వచ్చేసి హోల్సేల్ అనమాట యూస్ఫుల్ అవుతుంది మీరు గుర్తు పెట్టుకుని మళ్ళీ తమ్ముళ్ళు చూసి నన్ను మాత్రం తిట్టుకోకండి ఓకే సో ఓకే అన్న ఇంకా మన దగ్గర ఏమేమన్నా ఇవేంటివి ఇవి మొత్తం ఇది లోనే ఉన్నాయి ఇదే మొత్తం డిస్ప్లే లో పెట్టినాం కదా అది స్టాక్ ఎవరైనా వస్తారు కదా అర్జెంట్ కావాలని వానికి అర్జెంట్ ఇస్తాం మరి డిస్టిక్ హోల్ అయితే రాసి వెళ్ళిపోతారు మళ్ళీ దీంట్లో కిడ్స్ లో ప్యాంట్ షర్ట్ కావాలంటే ప్యాంట్ షర్ట్ కూడా ఉంది ఓకే కిడ్స్ లో ప్యాంట్ షర్ట్ కూడా ఉంది కావాలంటే వాయిస్ కి ఉంటది కదా అలా ఓకే ఎట్లా బిజినెస్ అనిపిస్తుంది మీకు మాదైతే గుడ్ అన్న నడుస్తుంది రెండు కోట్ ఇంకా అంబ్రేలా సీజన్ అయితే మంచినే ఓకే మరి ఇది ఒక సీజన్ టైప్ కదా ఓన్లీ ఒక ఈ సీజన్ లోనే ఉంటుంది ఇదే సీజన్ చేస్తాం దీని తర్వాత మాది లైటింగ్ సీజన్ ఉంటది దాని తర్వాత లైటింగ్ లో బిజీ అయిపోతాం ఇంకా డిసెంబర్ తర్వాత డిసెంబర్ దాకా ఓకే సీజన్ బట్టి సో వావ్ నిజంగా చాలా గ్రేట్ అన్న యాక్చువల్లీ సో అయితే ఇదేంటన్నా ఇదే మోడల్స్ ఇవి హెవీ మోడల్స్ అక్కడ చూ పెట్టినా చూడండి టెన్ టువెల్వ్ మోడల్స్ చిన్నది పెద్దది మొత్తం రేంజ్ లో ఇది చూడండి ఇది కూడా పదార్పులది ఇది రేట్లు తక్కువ తక్కువ రేట్లు ఐటమ్స్ ఇది ఓకే కొంచెం తక్కువ కాస్ట్ లో కావాలనుకుంటే కొంచెం యూజ్ చేయడానికి కూడా చాలా ఈజీగా చాలా ఈజీగా ఉంటుంది సో ఇదేంటన్నా మాల్ లైటింగ్ చాలా బాగుంది లైటింగ్ లైటింగ్ అంబ్రేలా ఇంక ఇది కూడా సేమ్ బటన్ తో ఓపెన్ అయింది బటన్ తో క్లోజ్ అవుతుంది చూడండి ఇది కూడా బటన్ తోటి క్లోజ్ అయి బటన్ తోటి ఓపెన్ అవుతుంది ఇది టార్చ్ అంబ్రేలా టార్చ్ వానకాపుల్ వానకాలప్పుడు లైట్స్ పోతుంది కదా యూజ్ అవుతుంది అవును చాలా యూజ్ అవుతుంది సో ఇవేంట బిగ్ సైజ్ కదా ఇది బిగ్ సైజ్ అండి ఇది టూ త్రీ మెంబర్స్ ఫ్యామిలీ తీసుకుంటారు కదా చిన్న చిన్న పిల్లలు ఉంటారు దానికి యూజ్ అయిపోతుంది సరిపోతుంది కదా సిక్స్ సెవెన్ వెరైటీస్ ఉంది దీంట్లో కూడా ఇది రేట్లు తక్కువ ఐటమ్స్ సో ఇవి కూడా తక్కువేనా తక్కువ రేట్స్ ఇది ఓకే ఇవేంత అన్న ఇవి మీకు నూట నాలుగు నలభై వచ్చేస్తుంది ఇది సైజ్ కూడా చాలా పెద్దది ఉంటుంది చాలా పెద్ద ఇద్దరు ఇద్దరు మాక్సిమం ముగ్గురికి సరిపోతుంది అనుకుంటే ఆ ముగ్గురు ముగ్గురు నాలుగు నలుగురికి కూడా వస్తుంది ఎంత ఇది కాస్ట్ ఎంత నూట నలభై నుంచి స్టార్టింగ్